మనకేంటంటే పశ్చిమ రోడ్డు ఉన్నప్పుడు గలం కవచంగా ఉండాలి, సంబంధించి చేయడం జరుగుతుంది. ఈ డిస్మిస్ చేస్తా ఉంటది, వాయము ఈశాన్యం తగ్గి వాయం పెరిగింది, అది కూడా తప్పు చేస్తాను. ఉప్పలమ్మ గుడిది మనం కట్టుకున్న తర్వాత ఇట్లా పెట్టుకోవడం వల్ల మనకు కరెక్ట్ పొజిషన్లోకి పోతా ఉంటది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇట్లా పెట్టుకొని దీన్ని సీల్ చేసుకోవచ్చు. ఉప్పలమ్మ తల్లిది అయితే మనకి ఎక్సలెంట్ ఉన్నది. ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది. దీని పక్క మనకు తులసి కోట కూడా పెట్టుకుంటాం. ఇప్పుడు తులసి కోటను మనం కరెక్ట్ ప్లేస్లో పెడతాం. ఇప్పుడు ఉప్పలమ్మ ఎక్కడ అక్కడ దానికి ఎదురుగా మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇది వాస్తు సంబంధించింది కూడా మనం డిక్లేర్ చేసుకున్నాం. ఉప్పలమ్మ గుడి ప్లస్ తులసి కోట మనం దీపం పెట్టుకుంటాం కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే మనకు ఉండదు. ఇట్లా చేసుకుంటే నెంబర్ 1. ఎప్పుడైనా కూడా మీకు నచ్చితే సర్పం గంట పెడతాం, మరి పెడుతుంది. ఉప్పలమ్మ తల్లి తులసి కోట ఎక్సలెంట్ పొజిషన్ పోతాడు.